ఇప్పటికే కనీసం ప్రతి ఒక్క పొలాన్ని చూసి రాసుకుంటలేరు అని చెప్పి నెత్తినోరు మొత్తుకుంటున్నారు. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నది ఎందుకోసం? 5,000 ఎకరాలకు ఒక ఆఫీసర్ ఉంటే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులకు లాభం జరుగుతుందని పెట్టుకున్నాం. ఇవాళ వాళ్ళు పని చేయకుండా ఎమ్మెల్యేలు బెదిరించడం ఏంది? ఇది కరెక్టా? వరంగల్ లాంటి జిల్లాలో మనం చూస్తూ ఊరుకోవచ్చా? దయచేసి ఆలోచించాలి. బరాబర్ చూస్తాం, అవసరమైతే పంటలు పోయి మీరు ఇయ్యాల్సిందే పంట నష్టం. అదేవిధంగా ఇక మన వరంగల్ ఈస్ట్ వెస్ట్ సంగతి మీకు తెలిసిందే. నిన్నగాక మొన్న వరదలు వచ్చినాయి, చాలా దారుణమైన పరిస్థితి. మేము కూడా పోయి చూసి వచ్చినాం. అక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చిపోయి కూడా 15 రోజులైంది, ఇంతవరకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవ్వాలి వెంటనే పంట నష్టం, అది వరద ముంపు బాధితులకు అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి వరద ఎందుకు వచ్చిందని చెప్పి బాగా లోతుగా ఆలోచన చేస్తే వరంగల్ని స్మార్ట్ సిటీ చేయాలనుకున్నాం తెలంగాణ రాగానే. 900 కోట్ల రూపాయలు వచ్చినాయి 10 ఏళ్ళలో. అది ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పుకున్నారు వరంగల్ ఈస్ట్ వెస్ట్ వాళ్ళు, అది మీ అందరికి కూడా తెలుసు. అయితే 200 కోట్లు భద్రకాళి చెరువులో పోసి అభివృద్ధి చేసినామని పాత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం లేలే మీరు 200 కోట్లు ఆ చెరువులు ఎట్లా పోస్తారు, మేము ఇంకో 300 కోట్లు పోస్తామని వాళ్ళు ఇంకో 300 కోట్లు పోసి మత్తడి తెగ్గొట్టేసిర్రు, గేట్లు పెట్టలేదు. 6 నెలల నుంచి అందరూ అడుగుతుంటే గేట్లు పెడతాం పెడతాం అనుకుంటే టైంపాస్ చేసిర్రు. ఆ గేట్లు పెట్టలేదు కాబట్టి వాళ్ళు వచ్చిన వరదతోని మొత్తం కూడా కంప్లీట్గా వాటర్ అంతా పోయి మరి ఎక్కడి నుంచి మత్తడి ధ్వంసం చేయడంతో గేట్లు పెట్టడం మర్చిపోతే అలంకార్ నాలా మీదుగా పెద్దమ్మగడ్డ, కాకతీయ కాలనీ ఫేజ్ 1, 2 రెండు మునిగినాయి. మళ్ళీ అలంకార్ జంక్షన్ నుండి ములుగు జంక్షన్ వరకు వరద నీరుతో నిండింది కాబట్టి చరిత్రలో మొదటిసారి హన్మకొండ వరంగల్ మధ్యలో రాకపోకలకు అంతరాయం ఏర్పడ్డది. ఎందువల్ల? ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వల్ల. ఆ తర్వాత ఆ రోడ్డు, ఆ భద్రకాళి చెరువు రోడ్డు వెనుకకు దంతే హన్మకొండ నీరుకు తట్టి ఏనాడు కూడా మునగనటువంటి రామన్నపేట లాంటి ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి. రాయపూర, కుమార్పల్లి ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. అవొక పక్క భద్రకాళి చెరువులో జరిగినటువంటి అన్యాయం, దాదాపు వీళ్ళు 200 కోట్లు, వాళ్ళు 300 కోట్లు, 500 కోట్లు మొత్తం కూడా వరదలు కొట్టుకుపోయింది. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్లాన్స్ అని చేసిండ్రు. వాటిని మొత్తం అసంపూర్తిగా పెట్టిండ్రు. ఎక్కడెక్కడి నుంచి పోతన నగర్ బైపాస్ రోడ్ వద్ద నాలా పనులు ఆలస్యం చేయడం వల్ల ఈ 12 మోరీల నుండి పోతన రోడ్డు మీదకి భద్రకాళిలో కలపాల్సినటువంటి పనులు ఆగిపోవడంతో ఆ నీళ్ళన్నీ కూడా నాలాలలో నిండిపోయి అసంపూర్తిగా ఉన్నాయి. అవన్నీ వచ్చి మొత్తం కూడా ఫ్లడ్ చేసినాయి. ఎక్కడెక్కడ Pothana Nagar bypass road, Raghunath colony ఇవన్నీ కూడా ముంపుకు గురైనాయి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే 900 కోట్లు వచ్చింది. ఇంతవరకు వరంగల్ ఇంత పెద్ద సిటీ, హైదరాబాద్ తర్వాత సిటీ అని చెప్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలే. మా నిజామాబాద్లో నేను ఎంటబడి 3 ఏళ్ళలో వేసుకున్నా.
మొక్కినం ప్రజలకు, ఇబ్బంది అవుతుంది మీకు ఒక 3 ఏండ్లు మేము రోడ్లు తవ్వుతుంటాం, కానీ పైపులు వేసుకుంటే ఇంకా 50 ఏండ్లు నిజామాబాద్ బాగుంటుందని చెప్పి లిటరల్లీ మొక్కి 3 ఏండ్లలో కంప్లీట్ చేసి ఆ తర్వాత 2 ఏండ్లలో రోడ్లు వేసుకున్నాం. మరి ఇక్కడ ఎందుకు వేసుకుంటలేరు? మా నిజామాబాద్ కన్నా మూడింతలు ఉంటుంది మీ పాపులేషన్, ఇక్కడ ఎందుకు వేసుకోలేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్? పోనీ వాళ్ళు వేయలేదు అప్పుడు బస్ స్టాండ్ దాకా విడిచిపెట్టిరు. వరంగల్ బస్ స్టాండ్ 70 కోట్లు, నేను 25 కోట్లు అడిగి తీయలే మాకు బస్ స్టాండ్కి నిజామాబాద్కి. 70 కోట్లు పెట్టి బస్ స్టాండ్ ఇస్తే మొత్తం దవ్విరు, 30 ప్లాట్ఫామ్లు కడతామన్నారు. ఇప్పుడైతే షెడ్ వేసి కూర్చోబెట్టిరు ఆడ. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు చేసిరా వాళ్ళు చేసిరా అన్నది కాదు, డంపింగ్ యార్డ్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ లేవు. అయితే నేను ఇంకొంచెం డీటెయిల్గా కనుక్కుంటే నాకు తెలిసింది ఏంటంటే వరంగల్ ఈస్ట్ వెస్ట్లో ఎమ్మెల్యేలు గెలవాలంటే కబ్జాలు చేయడం అనేది మినిమం క్వాలిఫికేషన్ ఉందన్నట. అది ఏ పార్టీకి సంబంధం లేదట. నేను మాత్రం ఫ్యూచర్లో మా జాగృతి నాయకులకు చెప్తా ఉన్నా, మీరు అట్లాంటి కల్తీ కల్చర్కి పోకుండా మంచి నాయకత్వంతో ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. రాజకీయాన్ని మారుద్దాం ఈ రాష్ట్రంలో. కబ్జాలు చేసే వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు అనేటటువంటి ఒక అపోహను తీసేసి కబ్జాలు చేసినటువంటి వాళ్ళని కూడా మంచిగా వాళ్ళని ప్రజల ముందు ఎండగట్టేటటువంటి నాయకత్వం రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.